హై వ్యూస్, సినిమాలు శుక్రవారమే ఎందుకు రిలీజ్ చేస్తారు? అంత లేదు, మన గురువారం కూడా రిలీజ్ అయిందిగా డంకీ అనేది ఒక సినిమా, షారుఖ్ ఖాన్ అని అంటారా? సరే, గురువారం అంటే ఓకే, ఏదైనా పెద్ద సినిమా ఉందంటే ఒకరోజు ముందు రిలీజ్ చేద్దామని చెప్పి చేస్తారు. మ్యాక్సిమం శుక్రవారం కొత్త సినిమా అంటే. ఎందుకు ఏంటి? పూర్వకాలం అంటే మరలా వందల సంవత్సరాలు వెనక్కి వద్దులే, కానీ ఒక ఎనభై తొంభై సంవత్సరాలు వెనక్కి వెళ్తే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది యుఎస్ఏ అమెరికాలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గాన్ విత్ the wind అని చెప్పేసి డిసెంబర్ పదిహేనున శుక్రవారం ఆ రోజు దాన్ని రిలీజ్ చేశారు. దాని ఒక అనూహ్య స్పందన వచ్చింది, అద్భుతమైన కలెక్షన్స్ వచ్చింది. అంతకుముందు ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ చేసుకుంటూ ఉండేవారు. ఎందుకు ఏంటి ఆ రోజు అలా కలెక్షన్స్ వచ్చిందని చెక్ చేస్తే అక్కడ మండే టు ఫ్రైడే పని దినాలు, ఫ్రైడే రోజు వేతనాలు ఇస్తారు అండ్ శుక్రవారం రోజు డబ్బులు ఇస్తారు, సాటర్డే సండే హాలిడే. సో దాంతో సాటర్డే సండే జనాలు బాగా వస్తున్నారు. అండ్ ఫ్రైడే రోజు రిలీజ్ అయినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ ఎవరైనా వచ్చినా సాయంత్రం వచ్చేటప్పటికి డబ్బులు వచ్చినట్టు మరికొంతమంది వస్తున్నారు. సో ఇది బాగా వర్కౌట్ అయింది. అలా మన ఇండియాలో బాలీవుడ్లో mughalEazam అని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ ఆగస్ట్ ఐదు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అమెరికాలో శుక్రవారం రిలీజ్ చేసేసి వాళ్ళు మంచి టాక్ తెచ్చుకున్నారు అండ్ హిట్ కొట్టారు. ఆ శుక్రవారం బాగుందని వాళ్ళు ఫీల్ అయ్యారు. బట్ మన ఇండియాలో వచ్చేసి ఎప్పుడైతే రిలీజ్ చేస్తూ ఉండేటోళ్ళు. పంతొమ్మిది వందల అరవైలో mughalEazam ఆగస్ట్ ఐదున రిలీజ్ చేశారు శుక్రవారం. దానికి కూడా బ్రహ్మాండమైన కలెక్షన్స్ రావటం అండ్ శుక్రవారం రిలీజ్ చేస్తే బాగా ఉందని ఫీలింగ్ అనేది వాళ్ళకి వచ్చింది. ఇక ఆ తర్వాత నుంచి ఇక ఆల్మోస్ట్ శుక్రవారంకే సెట్ అయిపోతున్నారు కొంతమందికి, ఎప్పుడైనా అటు ఇటు రిలీజ్ చేస్తే తప్ప. ఎందుకు ఏంటి ముందుకు చెప్పినట్టుదే, శుక్రవారం రోజు చాలామందికి డబ్బులు వస్తాయి చేతికి, మన దగ్గర శనివారం ఇస్తారనుకోండి. అండ్ శుక్రవారం చాలామంది లక్ష్మీదేవి ఆ రోజు కాసులు కురిపించింది నిర్మాతలు ఫీల్ అవుతారు కాబట్టి ఆ రోజు సినిమా రిలీజ్ చేస్తారు. అండ్ శుక్రవారం అనేటప్పటికీ వీకెండ్కి ముందు వస్తుంది అది. ఓకే, ఒక రకంగా దీన్ని సెమీ వీకెండ్ కూడా అంటారు శుక్రవారాన్ని, శని ఆది. సో ఆ రకంగా కలిసి వస్తుంది. అండ్ చాలామంది అమావాస్య అప్పుడు రిలీజ్ చేసేవాళ్ళు గతంలో. అమావాస్య అప్పుడు ఎందుకు రిలీజ్ చేసేవాళ్ళంటే అమావాస్య రోజు రైతులు కానీ మిగతా వాళ్ళు కానీ మన దేశంలో పనులు చేయరట. దాంతో అమావాస్య రోజు రిలీజ్ చేస్తే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా సినిమాకి వచ్చేవాళ్ళట. ఇప్పటికీ అమావాస్య రోజు రిలీజ్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఆ ఎక్స్పెరిమెంట్ అయితే చేయట్లేదులే, కానీ పండుగ రోజులు అంటే మాత్రం అది శుక్రవారం కాకపోయినా ముందు వెనకంటే సరే రిలీజ్ చేసేస్తా ఉన్నారు.
అంటే జనాలు ఎప్పుడు మన సినిమా హాళ్ళకు వస్తారు అన్నది ఫస్ట్ చూసుకుంటున్నారు. నెంబర్ టూ, పండుగలు అటువంటివి ఏమీ లేవు అనుకుంటే ఫ్రైడే బెస్ట్ అనుకుంటూ ఉన్నారు. అండ్ రీసెంట్గా వచ్చిన ఒక ఇదేంటంటే మల్టీప్లెక్స్లకి ఈ సినిమాలకు సంబంధించిన నిర్మాతలు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఇవ్వాల్సిన డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ ఫ్రైడే రోజు కొంచెం తక్కువ ఏదో ఉండిద్ది అట డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా. అందుకని ఆ రోజు కూడా రిలీజ్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. సో సింపుల్, ఫ్రైడే అన్నది ఎందుకంటే అమెరికాలో ఫస్ట్ స్టార్ట్ అయింది, బాలీవుడ్లో వచ్చేసి నైన్టీన్ సిక్స్టీలో స్టార్ట్ అయింది. అండ్ ఆ తర్వాత చెక్ చేసుకుంటూ పోయినప్పుడు ఇదేదో బాగానే ఉందని చెప్పేసి అంతా అదే ఫిక్స్ అయ్యారు, అదే రిలీజ్ చేసుకుంటా పోతా ఉన్నారు. ఒకవేళ ఫ్రైడే కాకుండా మిగతా రిలీజ్ చేస్తున్నారు అంటే అయితే పండుగ రోజుల్లో ఉండటం వల్ల ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ చేస్తారు. లేదు ఏదైనా పెద్ద సినిమా ఉందో శుక్రవారం రోజు అంటే అప్పుడు గురువారం రోజు రిలీజ్ చేస్తారు, లేదంటే బుధవారం రోజు రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. మ్యాక్సిమం బుధవారం రోజు దాకా రారు, గురువారమే. బుధవారం రిలీజ్ చేశారా, సోమవారం రిలీజ్ చేశారా, మంగళవారం రిలీజ్ చేశారా, శనివారం రిలీజ్ చేశారా ఇలా అనుకుంటూ ఉన్న మూమెంట్లో ఖచ్చితంగా అదొక పండుగ రోజులు కావచ్చు, సెలవు రోజులు కావచ్చు, ఏదైనా అకేషన్స్ ఉంటే అప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో అది విషయం.